హాయ్ అండి, gokarakaayacurry అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఉంటారండి. అది మా ఇంట్లోనే. మా పెద్దోడికైతే అస్సలు నచ్చదు ఈ కర్రీ.
హిందీలో
హిందీలో అయితే వీటిని govarphalli అంటారనమాట. ఇంకా మా వాడి చేత ఎలాగైనా ఈ కర్రీ తినిపించాలనేసి శత విధాలా ప్రయత్నించాను. ఒకసారి పచ్చిమిర్చి వేసి వండాను, ఒకసారి టమాటా వేసి వండాను, ఒకసారి ఫ్రై చేశాను, అలాగే ఇంకొకసారి అయితే పాలు పోసి కూడా వండాను.
ఇంకొక
ఎలా వండినా కూడా తనకైతే నచ్చలేదు. ఈ విధంగా చేసి పెడితే మాత్రం కొంచెం ఇష్టంగా తిన్నాడు. గోకరకాయ కర్రీలో అయితే ఇలా మిక్సీ చేసుకున్న పచ్చి కొబ్బరిని అయితే వేసానమాట. చాలా బాగుంది టేస్ట్ కూడా. ఎవరైనా తినని వాళ్ళు ఉంటే మాత్రం ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది.
గోకరకాయలకున్న
పీచులను తీసుకుంటూ ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో వేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికించుకోవాలి.
కడాయిలోకి కొద్దిగా ఆయిల్
ఆయిల్ పోసుకొని దాంట్లో తాలింపు గింజలు, ఉల్లిపాయ ముక్కలు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ గోకరకాయ ముక్కల్ని కూడా అందులో వేసుకోవాలి.
రెండు నిమిషాలు
నిమిషాలు ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి ఉప్పు, కారం, అలాగే ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరి, వెల్లుల్లి మిశ్రమాన్ని కూడా దీంట్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
అంటే కొంచెం
కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి, బాగుంటుంది.